సిపిఎం మండల పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నందు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి వేడుకలను సిపిఎం మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లతో నివాళులు అర్పించారు. సిపిఎం మండల పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నందు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి వేడుకలను సిపిఎం మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో ప్రజా ఉద్యమాలకు సిద్ధం కావాలని అన్నారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం వీర telangana రంగా సాయిబాబా పోరాటంలో ముందుండి దొరలకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు. భూమిపై హక్కుల కోసం, సమానత్వం, సామాజిక న్యాయం కోసం పోరాడిన తొలి మహిళ చాకలి ఐలమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి, వాసిపాక మోతిలింగం, కొమ్ము లక్ష్మయ్య, జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గాలెంక గురుపాదం, టీయూడబ్ల్యూజే 143 నాంపల్లి మండల అధ్యక్షులు గడ్డం వెంకటేశ్వరులు, అందుగుల రాములు, గడ్డం శ్రీను, పెరుమల్ల రాంబాబు, కానుగుల నరేష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
తుపాకులు పట్టించి ఆమె చరిత్ర మన పాలకుర్తి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పాలకుర్తిలో ఆమె జన్మించింది. ఆమె చిన్ననాటి నుంచే ఆమె కష్టం చేసుకొని బతికే ఒక పేద కుటుంబంలో, చాకలి కుటుంబంలో పుట్టినా కూడా ఆమె త్యాగం చాలా గొప్పది. ఆమె త్యాగం ఈ సమాజానికి, నేటి సమాజానికి అవసరం. కానీ నేటి bjp ప్రభుత్వం దాన్ని వక్రీకరించి bjp ఒక ముస్లింల మధ్యన, ఒక హిందువుల మధ్యన గొడవలాగా చిత్రీకరిస్తుంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆమె telangana సాయుధ పోరాటంలో అమరులైన వీరులందరినీ తలుచుకుంటూ ఆ చరిత్రని ముందు తరాలకు, యువతకు, యువకులకు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ నాంపల్లి మండల కమిటీ ఆధ్వర్యంలో ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఆమె త్యాగం చాలా గొప్పది. ఆమె భూమి పైన వచ్చినప్పుడు, దొరోళ్ళు వచ్చినప్పుడు నీదెక్కడిది రాని దొర, మా భూమి, మేము పండించిన పంట మేమే తీసుకుంటామని తిరుగుబాటు చేసి, గన్ను బట్టి తిరుగుబాటు చేసి వాళ్ళ భర్తని, వాళ్ళ కొడుకుల్ని జైళ్ళల్లో పెట్టినా కూడా అదరకుండా బెదరకుండా ఆమె త్యాగం చాలా గొప్పది. భూస్వాములకు, దొరలకు, జామీందారులకు వ్యతిరేకంగా ఉద్యమం నడిపిన చాకలి ఐలమ్మకు ఘన నివాళులు అర్పిస్తుంది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. అదే రకంగా ఈరోజు bjp ఒక సినిమా తీసింది. అంటే మొత్తం కూడా ఒకటి దాన్ని వక్రీకరిస్తూ ఇది ముస్లింలది హిందువుల గొడవలాగా చిత్రీకరిస్తూ ఉంది. ఇది ఇక్కడ ఉన్న పనిచేసిన వాళ్లకు 4000 మంది అమరులైనారు. 3000 గ్రామాలు విముక్తి చేశాయి, గ్రామ స్వరాజ్యాలు సాధించుకున్నాయి. 10 లక్షల ఎకరాలు భూమి లేని నిరుపేదలకు దక్కింది. అలాంటి అమరవీరులు, తొలి అమరుడు మన దొడ్డి కొమరయ్య. ఆ దొడ్డి కొమరయ్య అమరత్వంతో ఈరోజు telangana సాయుధ పోరాటం నడిచింది. కానీ bjp వక్రీకరిస్తూ మతోన్మాదాన్ని మొత్తం కూడా పిచ్చరిల్లాలని చూస్తుంది. ఇది సహించలేదు. ఖబర్దార్ బిడ్డ bjp మతోన్మాదులని సిపిఎం పార్టీగా హెచ్చరిస్తూ ఈరోజు ఆమెకు ఘన నివాళులు అర్పిస్తుంది. జోహార్లు ఐలమ్మ గారికి. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. చాకలైలమ్మ నీకు విప్లవ జోహార్.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఉన్నాము. ఇక్కడ చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మనము ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి, అదేవిధంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఆయనతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇది అన్నగారు నమస్కారం. అన్నగారు, ఇక్కడ చాకలి ఐలమ్మ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ముందుగా satya న్యూస్కు ధన్యవాదాలు. నిజంగా ఈరోజు చాకలి ఐలమ్మ త్యాగం, పోరాటం, ఆమె వర్ధంతి చేసుకోవడం మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆమె స్ఫూర్తిని ఈ తరానికి అందించాలి యువతి యువకులకు. ఆమె చేసిన త్యాగం ఎంత గొప్పది. గతంలో అది 1946 నుంచి జరిగిన పోరాటం, telangana సాయుధ పోరాటం ఎట్లా సాగింది, ఎంత ఉవ్వెత్తున లేచిందో, ఆ కమ్యూనిస్ట్ పార్టీకి కూడా ఆమె ఆఫీసుకు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసుకు ఆమె ఇల్లు కూడా త్యాగం చేయడం జరిగింది. అదరకుండా బెదరకుండా గుత్ప సంఘాలు పెట్టి అక్కడ ఏదైతే భూస్వాములు, జమీందారులు, అదేవిధంగా పటేల్ పటువారులు ఏ విధంగా హింస పెట్టిరు, దొరలు విష్ణు రామచంద్రారెడ్డి పాలకుర్తిలో ఏ విధంగా ఆమె కౌలు చేసుకుంటే ఐలమ్మ కౌలుకు చేసుకున్న పొలాన్ని ఆమె మీద ఈ చాకల్ది ఇట్లా చేస్తుందా, ఇట్లా కౌలుకు తీసుకొని ఇంత భూమి చేస్తుందా, దీన్ని ఏదైతే ఉందో చిత్రహింసలు పెట్టాలని మొత్తం కూడా ఆ ఊర్లకి కొంతవరకు పటేల్ పటువారులను పంపిస్తే ఆ పంట మీదకి వచ్చినప్పుడు సవాల్ చేసి కొంగు నడుంగు చుచ్చి ఆ విధంగా కొడవళ్ళు చేపట్టి అక్కడ ఉన్నటువంటి కూలీలతోటి ఆమె తిరుగుబాటు చేసి అక్కడ తరిమి కొట్టిన చరిత్ర చాకలి ఐలమ్మకు ఉంది. అదేవిధంగా భూములకు భూ సంస్కరణలు వచ్చినాయి. ఈరోజు దేశంలో భూ సంస్కరణలు వచ్చినాయి అంటే అవి కమ్యూనిస్టు మన telangana సాయుధ పోరాటం నుంచే మొదలైంది. ఆ రకంగా 10 లక్షల ఎకరాలు భూమి లేని పేదలకు కమ్యూనిస్టు పార్టీ పంచింది. కమ్యూనిస్టులు ఆ రకంగా సాయుధ పోరాటం జరిగింది కాబట్టి దాదాపు ఈ చరిత్ర చెప్పాలంటే, సాయుధ పోరాట చరిత్ర చెప్పాలంటే 205 సంవత్సరాల చరిత్ర చెప్పాలి. ఔరంగజేబు కానించి చరిత్ర చెప్పుకోవాలి. ఈ ప్రాంతం ఎట్లా రాజులు పరిపాలించారు, అదేవిధంగా నైజాం రాజు ఏ విధంగా ఎందుకు లొంగిపోయిండు, ఆయన ఎందుకు లొంగిపోవాల్సి వచ్చిందంటే కమ్యూనిస్టుల ప్రభావం, ఆ విధంగా పోరాటాలు దళాలు ఎక్కువైన ప్రాంతంలో మొత్తం కూడా భయపడి మొత్తం కూడా లొంగిపోయి ఆ రోజు మొత్తం కూడా మరి నెహ్రూ సైన్యం వచ్చిన తర్వాత లొంగిపోయారు అనేది చెప్తా ఉన్నారు. అది తప్పు. కమ్యూనిస్టుల ప్రభావం ఇది ప్రబలుతుంది, ఇది ప్రమాదకరంగా ఉందని పేరుతోటి వాళ్ళు కుమ్మక్కయి, అదే నెహ్రూ సైన్యం అదేవిధంగా మన నైజాం సర్కార్ కుమ్మక్కయి చేసిన కుట్ర వేలాది మంది, వందలాది మంది మన అమరవీరులు కూడా చనిపోవడం జరిగింది. మరి ఇందులో ఇంకా ప్రమాదకరంగా ఏంటంటే ఈరోజు bjp వక్రీకరించి telangana సాయుధ పోరాటం వక్రీకరించి మన ఈ telangana సినిమా తీసింది ఈ మధ్యకాలంలో. అది మన సినిమాది రజాక్ సినిమా తీసింది. ఎంత ప్రమాదకరం అంటే ఒక హిందువులు ముస్లింల గొడవలాగా చిత్రీకరించింది. అంటే మొట్టమొదటిగా ఈరోజు మగ్దున్ మొహుద్దీన్ మన ముస్లిమే, ఆయన telangana సాయుధ పోరాటంలో ప్రధాన పాత్ర పోషించిండు. అదేవిధంగా అహ్మదుల్లా చాలామంది ముస్లింలే ఉన్నారు పోరాటంలో ముందు భాగాన నిలిచి. అదేవిధంగా ఒక జర్నలిస్టు మన అందరూ అహ్మదుల్లా ఖాన్ ఆయన చేతులు నరికిరు. ఆయన కోర్టులో ఒక కేసు వేసి ఈ దొరలు మొత్తం కూడా భూస్వాములు ఏ విధంగా భూములు ఆక్రమిస్తుర్రో ఆయనని కూర్చోబెట్టి కూడా మన చర్చల పేరుతో పిలిచి ఆయనకేదో ఇద్దామని చూస్తే ఆయన ఇది కుదరదని మళ్ళా తెల్లారి ఒక స్టోరీ ఒక ఆర్టికల్ రాస్తే ఆయన కోర్టుకు పోయిన సందర్భంలో చేతులు నరికిన చరిత్ర ఉంది. అంటే ఇది ముస్లింలది హిందువుల గొడవ కాదు, ఇది కమ్యూనిస్టుల విజయం లాగానే భావిస్తా ఉన్నాం. సామాన్యుడి కానించి వెట్టికి వ్యతిరేకంగా, అదేవిధంగా భూమికి వ్యతిరేకంగా, అయ్యా నీ కాల్ముక్త బాంచను వ్యతిరేకంగా, వెట్టికి వ్యతిరేకంగా, అదేవిధంగా భూ సంస్కరణలకు వ్యతిరేకంగా భూమి వంచింది కమ్యూనిస్టు పార్టీ. 10 లక్షల ఎకరాలు భూమి లేని పేదలకు దక్కింది ఈరోజు. అదేవిధంగా 3000 మంది అమరవీరులు ఈ త్యాగంలో కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా 3000 గ్రామాలు గ్రామ స్వరాజ్యాలు సాధించుకున్నాయి telangana సాయుధ పోరాటంలో. ఆ పోరాటాన్ని ఈరోజు bjp చేస్తున్న కుట్ర దీన్ని తిప్పుకొట్టాలనే మొత్తం కూడా ఈ తరానికి అందించాలనే మొత్తం కూడా చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు 10 తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 17 వరకు మొత్తం కూడా అమరవీరులు ఏదైతే ఏ ప్రాంతంలో అమరులు చనిపోయారో వాళ్ళ గుర్తిస్తూ ఆ ప్రాంతాలు తిరుగుతూ ఈరోజు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈ పిలుపును ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా యువత ఈ చరిత్ర చదవాలి, telangana సాయుధ పోరాటంలో కమ్యూనిస్టుల పాత్ర చదవాలి. ఈరోజు కొంతమంది జలసాలకు అలవాటు పడి ఆ పిల్లల్ని తీసుకొని దీన్ని ఉల్టాగా చరిత్ర ముస్లింలు ఇందులో గొడవలాగా చిత్రీకరిస్తారు. బీజేపీలకు ఖబర్దార్ బిడ్డ, కమ్యూనిస్టులు మేల్కుంటే ఖచ్చితంగా తగిన గుణపాఠం చెప్తారు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ సిపిఎం పార్టీ మండల కమిటీ పక్షాన మరి ఆమెకు ఒకసారి మళ్ళీ విప్లవ జోహార్లు ఐలమ్మ గారికి తెలియజేస్తా ఉన్నాం.
Thank you అన్న గారు. మీరు చెప్పిన విధంగానే ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే పోరాట పటిమ ఉన్నదో ఆ యోధుల యొక్క జీవిత గాథలు వినాలి, వారి యొక్క పోరాటాలను తెలుసుకోవాలని మేము కూడా satya news ద్వారా కోరుతా ఉన్నాం. ఓ studio Venkateswarlu, Satya news.